హ్రీంకారాసన గర్భితారణశిఖాం సౌఃక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం దౌతాం త్రినోత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. VAAKBALAM ప్రేక్షకులకు నమస్కారం. ఆ రోజులుగా మనం లలితా అమ్మవారి యొక్క నవరాత్రుల దేవి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో భాగంగా ఏడో రోజు ఆదివారంలోకి వచ్చాం. ఈ రోజున అమ్మవారికి దివ్యస్వరూపంగా మహాచండీగా, అంటే 11 రోజు వచ్చిన కారణంగా ఒక అవతారాలన్నీ పెరిగాయి. చేత మహాచండీ దేవిగా మనం ఈ రోజున కొలుస్తాం. అలాగే ఈ అమ్మవారికి గారెలు అంటే చాలా ఇష్టం. అలాగే నవదుర్గల్లో కాత్యాయని దుర్గగా చెబుతాం. ఈ కాత్యాయని దుర్గ ఆరో రూపంగా కాత్యాయని దుర్గ నవదుర్గల్లో. ఈమెకి కేసరీబాత్ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ విధంగా మనం అమ్మవారి యొక్క నవరాత్రుల్లో భాగంగా ఏడో రోజును పురస్కరించుకుని మనం చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ అమ్మవారి యొక్క దివ్య స్వరూపాల్లో మహాచండీ ఒక గొప్పదైనటువంటిది. దేవీ భాగవతంలో పంచమ షష్ఠ స్కందాల్లో అద్భుతమైనటువంటి అధ్యాయాల్లో అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క దివ్యస్వరూపము, సురధుడు అనేటువంటి ఒక భక్తుడికి చెప్పినటువంటి విషయాల్లో అనేక రకాలైనటువంటి విషయాలు మనకు తెలుస్తూ ఉన్నాయి. ఇది ఇందులో ప్రధానమైనటువంటి మహాచండీ చండీ పురాణంలో మనకు విశేషంగా చెప్పబడింది. ఈ చండీ పురాణంలో అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర 13 అధ్యాయాలుగాను, అలాగే ఈ 13 అధ్యాయాల్లోనూ ప్రథమ మధ్యమ ఉత్తర చరిత్రగాను, మహాలక్ష్మిగా, సరస్వతిగా, చండికగా, దుర్గగా ఇలా అనేక రూపాల్లో ఎత్తినటువంటి అమ్మవారి యొక్క స్వరూపాలు మనకు కనబడుతూ ఉంటాయి. అంటే దానవుల్ని దునిమినడం కోసం, రాక్షసుని సంహరించడం కోసం అనేక అనేక దివ్యశక్తులు తనుగా పొంది బ్రహ్మాది దేవతల దగ్గర నుంచి, ఇంద్రాద్యష్టదిక్పాలకుల దగ్గర నుంచి, సమస్తమైన దేవతల దగ్గర నుంచి, విష్ణువు శివుడి దగ్గర నుంచి కూడా ఆయుధాలు పొంది మహారాక్షసుని చంపినటువంటి దివ్యమైనటువంటి చరిత్ర మనకి ఈ చండీ పురాణంలో కనబడుతూ ఉంటుంది. అందుకే యా చండీ మధుకైటబాధినలని మాయామాహిషోన్మలి అని చెబుతూ ఉంటారు. అంటే ఏమిటి? యా చండీ మధుకైటబాధిదలని, మధుకైటభుని సంహరించినటువంటి అమ్మవారు. అలాగే ఈ అమ్మవారు యా మహిషోన్మూలిని, మహిషాసురుడైనటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి అమ్మవారిగా, యా ధూమ్రాక్షేణ చండముండ, అంటే ధూమ్రాక్షుడు అనేటువంటి రాక్షసుని సంహరించింది. అంటే ఏమిటయ్యా, మధుకైటభుడు అనేటువంటి మధువు కైటభుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఉత్పన్నమై వారు బ్రహ్మదేవుడి మీద యుద్ధానికి వెళ్ళే సందర్భంలో ప్రార్థించగా విష్ణుమూర్తి యోగమాయలో నిద్రపోతూ ఉండగా అమ్మవారిని ధ్యానించగా అప్పుడు విష్ణుమూర్తి మెలకువరావడం, మాయామేయం చేత ఆ ఇరువురు కూడా గర్వాంధులైనటువంటి ఆ మధుకైటభులైనటువంటి రాక్షసులు గర్వాంధకారంతో ఉన్న సందర్భంలో విష్ణువు వారితోటి కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేయడం, ఆ యుద్ధం తర్వాత వారిని ఏదైనా వరం కోరుకోమంటే వాళ్ళు అప్పటికే అయింబీజం చేత సముద్రంలోంచి ఉత్పన్నమైనటువంటి ఒక అయింబీజం చేత శరీరవాణి రూపంలో ఆకాశంలో అయింబీజం రావడం, అయింబీజం జపం చేయడం వల్ల ఆ జప మదం చేత వాళ్ళు గర్వం చేత విష్ణుమూర్తిని కోరుకోమనడం, మాయ చేత ఆ మాయ కమ్మడం, ఆ విధంగా నువ్వు కోరుకోవడం కాదు మేమే నీ కోరుకులు తీరుస్తామని విష్ణుమూర్తిని అనడం, ఆ విష్ణుమూర్తి ఆ విధంగానే నా చేతిలో మరణించాలి అనేటువంటి భావన చేయడం, ఇవన్నీ కూడా ఒక మాయామేయంగా జరుగుతూ ఉంటాయి. నిజంగా కూడా చండీ పురాణంలో ఆ చరిత్రలో చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా అలా మహిషాసురులు మధుకైటభులు అనేటువంటి రాక్షసుల్ని సంహరించడం, తర్వాత ఆ మాయారూపంలో విష్ణుమూర్తిలో ప్రవేశించి ఆ విధంగా చంపడం అనేటువంటిది జరిగింది అని. అలాగే మహిషాసురుడైనటువంటి రాక్షసుని చంపడం, అలాగే యాధూమ్రాక్షిణ చండముండ చండుడు ముండు అనేటువంటి రాక్షసుని సంహరించినటువంటిది కూడా, అలాగే రక్తబీజుడు రక్తాక్షుడు అనేటువంటి రక్తముతో కళ్ళు అంతా కప్పబడినటువంటి రక్తాక్షుడు అనేటువంటి వాడు రక్తబీజుడు, ఒక్క చుక్క భూమి మీద పడితే రక్తపు చుక్క అంతకన్నా బలమైనటువంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉత్పన్నమయ్యేటువంటి రక్తబీజులు అనేటువంటి వాళ్ళని ఇలా వాళ్ళందరినీ కూడా సంహరించింది అని. శక్తి శుంభు నిశుంభ దైత్యాన్ని, అలాగే శుంభుడు నిశుంభుడు అనేటువంటి వాళ్ళని కూడా సంహరించింది. అటువంటి సిద్ధిదాత్రి పరా అని సాదేవి నవకోటిమూర్తి సహిత మాంపాతు విశ్వేశ్వరి, మమ్మల్ని రక్షించు, అటువంటి సమస్తమైన దానవుల్ని కూడా సంహరించిన అమ్మ నువ్వు మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పేసి మనకి అమ్మవారి యొక్క దివ్య చరిత్రలో మనకి చండీ పురాణంలో ఈ చండీ పరాదేవత యొక్క విశేషం మనకు కనబడుతుంది. అయితే ఇక కాత్యాయని దుర్గా కనుక ఆలోచించినట్లయితే చంద్రహాసోజ్వలకర సార్ధోల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని అంటారు. అంచేత కాత్యాయని దుర్గాదేవి యొక్క దివ్య స్వరూపం గురించి ఈ దుర్గామాత యొక్క ఆరవ రూపమైనటువంటి కాత్యాయని పూర్వం అంటే ఏమిటి, కాత్యాయని ఏమిటి అంటే కథ అనేటువంటి పేరు కలిగినటువంటి ప్రసిద్ధ మహర్షి యొక్క కుమార్తెగా అతని కుమారుడు కాత్య. ఆ కథ అనేటువంటి ప్రసిద్ధంగా చెందినటువంటి మహా ఋషి యొక్క కొడుకు కాత్య మహర్షి. ఆ కాత్యునికి కాత్యగోత్రుజుడైనటువంటి విశ్వవిఖ్యాతుడైనటువంటి కాత్యాయన అనేటువంటి మహర్షికి ఈ పరాంబ దేవి ఉపాసించడం వల్ల పెక్కు సంవత్సరములు కఠినమైనటువంటి తపస్సు ఆచరించేట. చేయడం వల్ల, అమ్మవారిని ప్రార్థన చేయడం వల్ల, తపస్సు చేయడం వల్ల దుర్గాదేవి ఆయనకు పుత్రికగా జన్మించింది. కాబట్టి ఈమె కాత్యాయనిగా అతనికి పుత్రికగా జన్మించాలని కోరుకున్నాడు. ఆ విధంగా పుత్రికగా జన్మించిన కారణంగా ఆమె కాత్యా అనేటువంటి ఋషి యొక్క కుమార్తె కాబట్టి కాత్యాయని అని అన్నారు. ఆ విధంగా అంగీకరించి అమ్మవారు పుట్టిందిట. తర్వాత మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని అత్యాచారాలు చేస్తూ అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నటువంటి భూలోకంలో తన యొక్క ఆగడాలు ఎక్కువతున్న సందర్భంలో మహిషాసురుని సంహరించడం కోసమై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క తేజస్సుని, సమస్తమైన తేజస్సుని తీసుకుని ఈ కాత్యాయని దుర్గాదేవి అనేటువంటి ఆమె ఆ రాక్షసుని సంహరించింది. కాబట్టి ఈ విధంగా ఆమెకి మహిషాసుర ఘాతిని అనేటువంటి పేరు, కాత్యాయని అనేటువంటి పేరు కూడా వచ్చాయని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఈమె ఉపాసకులు చెప్పే విషయం ఏమిటయ్యా అంటే ఆశ్వీజ బహుళ చతుర్దశి రోజున అమ్మవారు ఈ కాత్యాయని దేవి పుట్టింది అని చెబుతూ ఉంటారు. అయితే కొన్ని పురాణాల్లో శుక్లంలో అంటే ఆశ్వీజ శుద్ధంలో సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో పూజలు అందుకుంటుంది. ఈ సందర్భంలో చతుర్దశి పుట్టినటువంటి సందర్భం అని కొంతమంది చెబుతూ ఉంటారు. ఈ విధంగా కొంత భిన్నమైనటువంటి విషయం ఉన్నప్పటికీ కూడా ఈమె కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా, అలాగే అనేక విధమైనటువంటి రూపాల్లో కాత్యాయని దేవి అమోఘ ఫలదాయిని అయినటువంటిది, సమస్తమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటిది. గోకుల ముందు గోపికలందరూ కూడా యమునా తీరంలో ఈమెను పూజించి కాత్యాయని దేవిని పూజించేట ఆ యొక్క కృష్ణావతారంలో ఉండగా. అయితే ఈ విధంగా అధిష్టాత్రి అయి కాత్యాయని గోకుల బాలికలకు అందరికీ కూడా, బాలురందరికీ కూడా కోరికలు తీర్చే కొంగు బంగారంగా పూజలు అందుకున్నటువంటి సందర్భంగా మనకు కనపడుతుంది. దివ్యమైనటువంటి తేజస్వరూపంతో ఈమె కుడి చేతి ఒకటి అభయముద్రగా, అలాగే మరి ఒక వరముద్ర అభయ వరముద్రలుగా, ఎడమ చేతిలో ఒక దాంట్లో ఖడ్గము, రెండో దాంట్లో పద్మము తోటి శోభిలుతూ సింహవాహిని అయినటువంటి ఈ అమ్మవారు కాత్యాయని దుర్గగా విరాజిల్లుతూ ఉంది. ఈ యొక్క ఆజ్ఞాచక్రంలో సిద్ధయోగులందరూ కూడా యోగ సాధన చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఆజ్ఞాచక్రంలో ఈ అమ్మవారిని నిలబెట్టుకుంటూ ఉంటారట. ఆ విధంగా సంస్కరింపబడి వారి యొక్క కోరికలు తీర్చుకుని చతుర్విధ పురుషార్థములని కూడా తీర్చుకునేటువంటి దివ్య స్వరూపంగా మనకి కాత్యాయని అమ్మవారు కనబడుతూ ఉంటుంది. ఈ విధంగా అమ్మవారి యొక్క దివ్య స్వరూపం కనబడుతుంది. కాబట్టి ఈ రోజున ఈ అమ్మవారిని, అలాగే కాత్యాయని దుర్గాదేవి యొక్క, అలాగే మహాచండి యొక్క పూజ ప్రారంభించుకుందాం. చక్కగా దీపారాధన ఉంది కాబట్టి దాన్ని సంస్కరించుకుని మరి కాస్త అందులో ఆవు నెయ్యి కానీ నూనె కానీ పోసి సంస్కరించుకోవచ్చు. అలాగే ఆచమానం చేసిన తర్వాత కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాద్రి విక్రమ వామన శ్రీధర ఋషికేశ హరే శ్రీకృష్ణాయ నమః. తర్వాత అమ్మవారికి ఒక పుష్పం పాదాల దగ్గర వేసి నమస్కారం చేయండి. యాచండీ మధుకైటబాధిదలని యా మహిషోన్మూలిని యా ధూమ్రాక్షర చండముండమథని యా రక్తబీజ సిని శక్తిశంభునిశంభదైత్యదలని యా సిద్ధదాత్రీ పరా సా దేవీ నవకోటిమూర్తి సహిత మాం పాతు విశ్వేశ్వరి. చండీపరాదేవతను తలుచుకుని నమస్కారం చేయండి. అలాగే కాత్యాయని దుర్గాదేవి నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. అమ్మవారికి ధ్యానం చేసిన తర్వాత తిథి, వారము, నక్షత్రము చెప్పుకోండి. అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వేజమాసే శుక్లపక్షే సప్తమ్యాం వాసరః భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః నామధేయః మమ సకలశ్రేయోభివృద్ధ్యర్థం సకలశత్రుపలాయన ద్వారా సర్వజన మిత్రత్వ సిద్ధ్యర్థం సకలకార్య విజయ సిద్ధ్యర్థం అనుకోండి. అమ్మవారి యొక్క ఆ పూజ చేసేటువంటి కలసం ఏదైతే ఉందో ఆ మీరు ఆచమనం చేయకుండా వేరే ఉన్నటువంటి కలసంలో నీళ్లు తీసుకుని అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి. తర్వాత అమ్మవారికి ధ్యానం చేసిన తర్వాత చంద్రహాసోజ్వలకర సార్ధూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని. కాత్యాయని దుర్గాదేవి నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ధ్యానం చేసిన తర్వాత ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవర్తన ఖచిత సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. అమ్మవారికి నీళ్ళు చెమ్మండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. అలాగే ఆపోహిష్టామయోభవ తాన భోజ్యే దధాతన మహేరణ యచక్షతే యోపసిపతమోరసస్తస్య భాజేతేహనః ఉషతేరివ మాతరః తస్మా అరంగమామభో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. తర్వాత పంచామృతం అంటే జమ్మండి. దధిక్షీర సమాయుక్తం మజ్జాజ్యేన సమన్వితం స్నానం గురుష్ భగవాన్ మహాదేవీ నమోస్తుతే. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం వస్త్రగ్మం సదా శుభ్రం ప్రీత్యర్థం ప్రతుహీతాం వస్త్రగ్మం సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః యజ్ఞోపేతాన్ సమర్పయామి. గంధద్వారా తర్వాత గంధం వేయండి. గంధద్వారాంధ్రాధర్షాన్ని నిత్యపుష్టాగ్రహిణీం ఈశ్వరీకం సర్వభూతాన తామిహోపఫయే శ్రీం దివ్యశ్రీ చంద్రమ సమర్పయామి. ఆయనేతే పరాయణే దుర్వారస్మిణీ హ్రదాశ్చ పండరీకాణి సముద్రస్య గ్రాయమే అలంకరణార్థం పుష్పై పూజయామి. పువ్వులు పూజ చేయండి. అలాగా అమ్మవారికి చక్కగా గోముద్రగా అమ్మవారికి పూజ చేయండి. ఓం శ్రీ మహాదేవ్యై నమో నమః. ఓం కాత్యాయన్యై నమో నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం బసవతే దేవాయ నమః. మహతే దేవాయ నమో నమః. మహాకాళ్యై నమో నమః. ఓం చాముండీదేవ్యై నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. చక్కగా కుంకుమ పూజ చేయండి అలాగా. ఓం మహామాయాయై నమః. పాదాది శరపర్యంతము కూడా. ఓం మహామాయాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాయోగాయ నమః. ఓం మహోత్కటాయ నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం కుమార్యై నమః. ఓం బ్రహ్మణ్యే నమః. ఓం బ్రహ్మరూపిణ్యే నమః. ఓం వాగీశ్వర్యై నమః. ఓం యోగరూపాయ నమః. ఓం యోగిన్యే నమః. ఓం కోటిసేవితాయ నమః. ఓం జయాయ నమః. ఓం విజయాయ నమః. ఓం కామార్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం పింగళాయ నమః. ఓం విలాస్యై నమః. ఓం జ్వాలిన్యే నమః. ఓం జ్వలరూపిణ్యే నమః. ఓం ఈశ్వర్యే నమః. ఓం క్రూరసంహారిణ్యే నమః. ఓం కులమార్గప్రదాయిన్యే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం సుభగాకార్యే నమః. ఓం సుకూల్యాయ నమః. ఓం కులపూజితాయ నమః. ఓం వామాంగాయ నమః. ఓం వామాచారాయ నమః. ఓం వామదేవప్రియాయ నమః. ఓం ఢాకిన్యే నమః. ఓం యోగినీరూపాయ నమః. ఓం భూతేశ్యే నమః. ఓం భూతనాయకాయ నమః. ఓం పద్మావత్యే నమః. ఓం పద్మనేత్రాయ నమః. ఓం ప్రబుద్ధాయ నమః. ఓం సరస్వత్యే నమః. ఓం భూచర్యే నమః. ఓం ఖేచర్యే నమః. ఓం మాయాయ నమః. ఓం మాతంగ్యే నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం కాంతాయ నమః. ఓం పతివ్రతాయ నమః. ఓం సాక్ష్యే నమః. ఓం సుచక్షవే నమః. ఓం కొండవాసిన్యే నమః. ఓం ఉమాయే నమః. ఓం కుమార్యే నమః. ఓం లోకేశ్యే నమః. ఓం సుకేశ్యే నమః. ఓం పద్మనాగిన్యే నమః. ఓం ఇంద్రాణ్యే నమః. ఓం బ్రహ్మచండాల్యే నమః. ఓం చండికాయ నమః. ఓం వాయువల్లభాయ నమః. ఓం సర్వధాతుమయీమూర్త్యే నమః. ఓం జలరూపాయ నమః. ఓం జలోదర్యే నమః. ఓం ఆకాశ్యే నమః. ఓం రణగాయ నమః. ఓం నృకపాల విభూషణాయ నమః. ఓం నర్మదాయ నమః. ఓం మోక్షదాయ నమః. ఓం కామధర్మార్థదాయిన్యే నమః. ఓం గాయత్ర్యే నమః. ఓం సావిత్ర్యే నమః. ఓం త్రిసంధ్యాయ నమః. ఓం తీర్థగామిన్యే నమః. ఓం అష్టమ్యే నమః. ఓం నవమ్యే నమః. ఓం దశమ్యే నమః. ఓం ఏకాదశ్యే నమః. ఓం పూర్ణమాస్యై నమః. ఓం కుహురూపాయ నమః. ఓం తిథిమూర్తస్వరూపిణ్యే నమః. ఓం సురారినాశక్యకార్యే నమః. ఓం ఉగ్రరూపాయ నమః. ఓం వత్సలాయ నమః. ఓం అరుణాయ నమః. ఓం అర్ధమాత్రాయ నమః. ఓం అరుణాయ నమః. ఓం పీతలోచనాయ నమః. ఓం లజ్జాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం విద్యాయ నమః. ఓం భవాన్యే నమః. ఓం పాపనాశిన్యే నమః. ఓం నాగపాశధరాయ నమః. ఓం మూర్త్యే నమః. ఓం అగాధాయ నమః. ఓం ధృతకుండలాయ నమః. ఓం క్షతరూప్యే నమః. ఓం క్షయగర్త్రే నమః. ఓం తేజస్విన్యే నమః. ఓం శుచిస్మితాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం వ్యక్తావ్యక్తరాలోకాయ నమః.
వ్యక్తలోకాయ నమః. ఓం శంభురూపాయ నమః. ఓం మహస్విన్యే నమః. ఓం మనస్విన్యే నమః. ఓం మాతంగ్యే నమః. ఓం మత్తమాతంగ్యే నమః. ఓం మహాదేవప్రియాయ నమః. ఓం దైత్యహంత్రే నమః. ఓం వారాహ్యే నమః. ఓం సర్వశాస్త్రమయే నమః. ఓం శుభాయే నమో నమః. శ్రీ మహాచండీదేవ్యే నమో నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళ పత్రపుష్పై పూజయామి. హరిద్రకుంకుమై పూజయామి. ధూపమాఘ్రాపయామి. అగరత్తులు వెలిగించండి. వనస్పతిర్భవేర్దివ్యైర్నానాగంధైస్సు సంయుతః ఆఘ్రే సర్వదేవానాం ధూపో నిర్మిత ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేయండి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టండి. ఈ రోజున అనుకున్నటువంటి నైవేద్యం ఏదుందో అవి గారెలు, కేసరీబాతు కూడా అమ్మవారి నైవేద్యం పెట్టండి. అవసరార్థ యథాసహిత మహాచండీదేవి నమః. కాత్యాయని దుర్గాదేవి నమః. మహాశచక్ర సహిత కేసరీబాతు మధుర ప్రసాదాన్ని నివేదయామి. ఓం ప్రాణాత్మే నమః. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం దానాయ స్వాహ. సమానాయ స్వాహ. మధ్య మధ్య మనం సమర్పయామి. అమృతావధానమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, వృఢాచూర్ణం సమర్పయామి. తాంబూలం పెట్టండి. భోగీపురేశ కర్పూరేర్నాగ వెల్లిదళీరితం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం హృదయితాం తాంబూలాన్ని సమర్పయామి. తర్వాత నీరాజనం వెలిగించండి. నీరాజ నివాసాయ నిత్యాయ పరమాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు జిమ్మి కళ్ళకద్దుకోండి. బోలో మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు. తర్వాత పుష్పం చేత్తో పుచ్చుకు లేచుంచోండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నీతా ప్రణతాస్పదాం. శ్రీ మహా కాత్యాయని దుర్గాదేవ్యై నమో నమః. మహాచండీదేవ్యై నమో నమః. సువర్ణ దివ్యమంత్రపుష్పాన్ని సమర్పయామి. ప్రదక్షిణం చేయండి. అమ్మవారి దగ్గర పువ్వు వేసి యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాన్ కృపయాదేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగం చేయండి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాంగరాభ్యాంగర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. సాష్టాంగ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రచామర సర్వోపచారాన్ని సమర్పయామి. అక్షతలు నీళ్లు అమ్మవారి దగ్గర పళ్ళెంలో వదిలిపెట్టేయండి. మంత్రహీనం గిరాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణదస్తే అనయా ధ్యానావాహన షోడశోపచార భగవాన్ సర్వాత్మక ఏతత్పరం శ్రీ మహా కాత్యాయని దుర్గాదేవత మహాచండీ దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు భవంతో భవంతు. అమ్మవారి దగ్గర కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఓంకార పంజర సుఖీం ఉపనిషతు ఉద్యానకేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయేద్ భవానీం. కుంకుమ బొట్టు పెట్టుకోండి. అమ్మవారి దగ్గర పుష్పం శిరోధారించేయండి. అపరాధ క్షమార్పణ చెప్పుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవ్వాలని నిరంతరము రక్షించమని చెప్పేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. స్వస్తి.